శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా Prudu Chakravarthy గోరూపధారిణియగు భూమి నుండి సంపదలను పితుకుట అనే అంశంలో మనమున్నాము. Bhudevi చెబుతూ ఉందండి. గోరూపములో ఉన్నది Bhudevi. యజ్ఞము యొక్క వ్రతము వలన కదా Bhudevi పంటలకై ఆదరింపబడుచున్నది. దుష్టులు ఎక్కువైనప్పుడు నేను అనాదరింపబడి తిని Bhudevi అంటోందండి. యజ్ఞం వలన కదయ్యా Bhudevi పంటలకై ఆదరింపబడుచూ ఉన్నది. ఇదే దుష్టులు చెడ్డవాళ్ళు ఎక్కువైతూ ఉన్నారు, నేను అనాదరింపబడితిని. ఎక్కువైనప్పుడు ఏమైతాను? నేను అనాదరింపబడతాను. ఇక్కడ మాస్టర్ చెప్తున్నారండి, భూమి దున్నుట మాని ఇతర శాస్త్ర వ్యాసాంగములు, పాండిత్యము, వాణిజ్యము, రాజకీయములు, మతములు మొదలగు ప్రవర్తనలకు దిగువారు పాపాత్ములని సిద్ధాంతము. ముందు ఆకలి తీరాలి కదండి. ఆకలి తీరాలంటే భూమిని దున్ని పండించాలి, పంట పండించాలి. అట్లా పండించకుండా ఊరికనే రకరకాల కబుర్లు చెప్తాను, పాండిత్యము, వాణిజ్యము, వ్యాపారం చేస్తాను, రాజకీయాలు చేస్తాను, మతములు చేస్తాను, రకరకాల ప్రవర్తనలు పండించకుండా, పండించి తర్వాత నువ్వేదో శాస్త్రం చదువుకో చెప్పుకో అది వేరు. అసలు భూమి పంట పండించకుండా ఈ ప్రవర్తనలకు దిగేవాళ్ళు అంటే, ఈ ప్రవర్తనలు అంటే పైన చెప్పినటువంటి ప్రవర్తనలు, శాస్త్ర వ్యాసాంగాలు అంటారు, వ్యాపారం అంటారు, రాజకీయాలు అంటారు, పాండిత్యం అంటారు, మతాలు అంటారు. పండించకుండా ఇవన్నీ చెప్పేటం అనేటువంటిది, ఇవన్నీ చెయ్యటం అనేటువంటిది, వాటిల్లోకి దిగటం అనేటువంటిది పాపాత్ములు అని సిద్ధాంతం అంటున్నారు. భూమి దున్నుచు ఎవ్వడు ఏది చేసినను ధర్మ మార్గమున నడుచును. భూమి దున్నయ్యాలే ముందు, భూమి దున్నటం, పంట పండించటం, అది చేస్తూ ఇంక ఏ ఏ ఏ ధర్మ మార్గమైన నడువు. ఎవడేది చేసినను ధర్మ మార్గమున నడుచును. మిగతా నీ ఇష్ట కా నీ కావలసిన వృత్తి చేసుకో. పంట పండించువాడు అజ్ఞానమున కొన్ని పొరపాటులు చేసినను భూమి సహించి సర్దుకొని పోవును. పంట పండించేవాడు గనక పొరపాట్లు చేస్తే ఆవిడ సర్దుకుంటుందట, సహిస్తుందట. అట్లు కాక పాండిత్యము, అధికారము మొదలగు ఇతర వ్యాసంగములకు జీవితమును అమ్ముకొనువారు దొంగలై జీవించవలసి వచ్చును.
అధికారము, పాండిత్యము, ఇతర వ్యాసంగములు, వాటి కోసం జీవితాన్ని అమ్ముకునేటువంటి వాళ్ళు దొంగలు, థీఫ్స్ అయి జీవించాల్సి వస్తుందంటున్నారు. వారు తినుచున్న భోజనమునకు వారు చేసిన శ్రమ లేదు కనుక ఇతరులు పండించగా తినువారు ఎక్కువగుదురు. అంటే ఎవరో పండిస్తూ ఉన్నారు, ఎవరో కష్టపడుతూ ఉన్నారు, ఎవరో వ్యవసాయం చేస్తూ ఉన్నారు, మనకు సంబంధం లేదు, మనకు వేళటికి తిండి వస్తూ ఉంది, శ్రమ లేదు. శ్రమ లేదు కదా, బాగుంది కదా. అట్లా ఇతరులు శ్రమ పడితే తినేవాళ్ళు ఎక్కువైతారు. దానితో ఆర్జనకు మాయోపాయములు అవలంబింపబడును. ఎవడు తన పొట్ట కోసము కర్మలను పరిపాకము చేసుకొనుచున్నాడో వాడు పాపమునే తినుచున్నాడు అని భగవద్గీత చెప్పుచున్నది అంటున్నారండి మాస్టరు. ఈ వాక్యం మళ్ళీ చెప్పుకుందామండి. ఎవడు తన పొట్ట కోసము అంటే ఉదర పోషణ జరగాలిగా, పొట్ట నిండాలిగా. పొట్ట కోసం ఏం చేస్తాడు? కర్మలను పరిపాకం చేసుకుంటాడు. వాడు ఏం చేస్తున్నట్టు? పాపాన్నే తింటున్నాడయ్యవాడు అని భగవద్గీత చెప్తుంది. భూమిపై జీవించువాడు అన్నము తినక తప్పదు. పుట్టిన ప్రతివాడు అన్నం తినాలి కదండి, లేకపోతే వాడు బతకలేడుగా, బతకడు. కనుక అందరికీ అన్నం తప్పనిసరి, అందరు తినాల్సిందే. భూమిపై జీవించువాడు అన్నము తినక తప్పదు కనుక వాడు పండించి రవాణా చేయుట కానీ, అందరికీ ఆహారం కావాలండి. భూమిపై పుట్టిన ప్రతివాడికి ఆహారం కావాలి, ప్రతి జీవికి ఆహారం కావాలి. అందువల్ల ఏం చేయాలి? పండించి రవాణా చేయుట కానీ, పండించిన దానిని తినుచు మానవులకు పనికి వచ్చు కర్మలు ఆచరించుట కానీ చేయవలెను. కనుక వాడు పండించి రవాణా చేయటమన్నా చేయాలి, లేదా పండించిన దానిని తినుచు ఆ పండించిన దాన్ని తింటూ మానకు మానవులకు పనికి వచ్చు కర్మలు ఆచరించుట కానీ చేయవలను. ఏదో మానవాళికి పనికొచ్చేటువంటి పనులు పండించడం, రవాణా చేయటం అదన్నా చెయ్యాలి, మానవాళికి పనికి వచ్చేటువంటి పనులన్నా చెయ్యాలి. అట్లు చేయు పవిత్ర మానవులను వరుసగా వైశ్యుడు, శూద్రుడు అందురు. కనుక వైశ్యులు ఏం చేస్తారు? పండించి రవాణా చేస్తారు, వ్యవసాయం చేసి ట్రాన్స్పోర్టు రవాణా చేస్తారు, అందరికి అందేటట్టు చూస్తారు. అయితే వీళ్ళు శూద్రులు ఏం చేస్తారు? దానిని తినుచు మానవులకు పనికి వచ్చేటటువంటి కర్మలను ఆచరిస్తారు. వాళ్ళు మానవాళికి పనికొచ్చేటువంటి పనులు చేస్తారు, వాళ్ళు సేవలు చేస్తారు. అట్లు చేయు పవిత్ర మానవులను వరుసగా వైశ్యుడు, శూద్రుడు అన్నారు. బాగుంది. పై రెండు వృత్తులను చేతగానిచో, పై రెండు వృత్తులు చేతకాలేదు అంటే పంట పండించడం చేతకాలేదు, రవాణా చేయటం చేతకాలేదు. అట్లాగే మానవులకు పనికి వచ్చేటువంటి కర్మలను సేవలను చేయటం అది చేతకాలేదు. బాగుంది. పై రెండు వృత్తులను చేతకానిచో ధైర్యమును ఉపయోగించి పై వారిద్దరిని జ్ఞానవంతులను చేసి యజ్ఞార్థ కర్మ నేర్పుటగాని. ఈ పై రెండు రావు వాడికి, మరి ఏం చేయాలి? ధైర్యమును ఉపయోగించి పై వారిద్దరిని జ్ఞానవంతులను చేయాలి. అంటే వైశ్యుల్ని శూద్రుల్ని జ్ఞానవంతులను చేయాలి. యజ్ఞార్థ కర్మ నేర్పాలి. జరుగుతున్న దానిని యజ్ఞార్థ కర్మ నేర్పుట కానీ చేయాలి. లేదు అది కూడా చేతకాలేదు. జరుగుతున్న దానిని దుష్టుల నుండి రక్షించుట కానీ చేయవలెను. ఈ జరుగుతున్న వ్యవహారం ఉందే, పంట పండించటం, రవాణా చేయటం, మానవాళికి పనికొచ్చే పనులు చేయటం, లేదా ప్రజల్ని జ్ఞానవంతుల్ని చేయటం, యజ్ఞార్థ కర్మ నేర్పటం, అది కూడా ఈ మూడు కూడా కాదు. అప్పుడే కనీసం దుష్టుల నుండి రక్షించుట చేయాలి. జరుగుతున్న దానిని దుష్టుల నుండి, ఈ జరిగే ప్రాసెస్ని దుష్టుల నుండి రక్షించాలి. అట్లు చేయు వారిని బ్రాహ్మణులు క్షత్రియులు అందురు. అంటే ఇందులో ఏది ఎక్కువ తక్కువ లేవండి. అంటే వాళ్ళని జ్ఞానవంతుల్ని చేసి యజ్ఞార్థ కర్మలను నేర్పటం అది బ్రాహ్మణులు అంటున్నారు. దుష్టుల నుండి ఈ జరుగుతున్న దాన్ని రక్షించటం ఇది క్షత్రియులు అంటున్నారు. ఈ నాలుగు మార్గములలో ఒకదానికి చెందిన వానిని ఆర్యుడందురు. ఈ నాలుగిట్లో ఏదో ఒకటి ఎంచుకోవయ్యా, ఏదో ఒక మార్గంలో ఉన్నావా, ఓకే, అయితే నిన్ను ఆర్యుడు అంటారు. చెందని వానిని మ్లేచ్ఛుడందురు. ఆర్యుడు మ్లేచ్ఛుడు అదండి తేడా. ఈ నాలుగు వృత్తుల్లో ఏదో ఒకటి ఎంచుకొని ఆ వృత్తిలో చక్కగా నిజాయితీగా ధర్మబద్ధంగా నువ్వు ఉంటే అప్పుడు నువ్వు ఆర్యుడవు, లేకపోతే మ్లేచ్ఛుడు. చూడండి, ఆర్యుడికి మ్లేచ్ఛుడికి చక్కగా డెఫినేషను డిఫరెన్సు చాలా క్లియర్ కట్గా అర్థమైపోతుంది మనకి ఇక్కడ కనుక చదువుకుంటే. వాడు పండించిన దానిని కొల్లగొట్టుటయో జాతికి జీవనాధారములకు పశువులను చంపి తినుటయో జరుగును. ఈ మ్లేచ్ఛుడు ఏం చేస్తాడు? ఈ నాలుగు వృత్తులు చేయడు. నాలుగు వృత్తులు చేయకుండా ఈ నాలుగు కానిదేదో ఎంచుకుంటాడు. ఏంటంటే ఆ కానిది పండించిన దాన్ని కొల్లగొట్టడం, ఇతరులు ఎవరైనా పండిస్తే దాన్ని కొల్లగొట్టడం, దాన్ని లాక్కుపోవటం, జాతికి జీవనాధారములకు పశువులను చంపి తింటం, ఇది జరుగుతుందయ్యా. అట్టివారే చోరులని Bhudevi చెప్పుచున్నది. Bhudevi బాధపడుతోంది, అది అట్లాంటి వాళ్ళు ఉన్నారయ్యా అని బాధపడుతోంది. నేను అనాదరింపబడి తిని అంటోందండి Bhudevi.
అట్టివారే చోరులని Bhudevi చెప్పుచున్నది. ఇంకా కథాభాగంలోకి వద్దామండి. అట్టి దొంగల తీరు చూచి మరలా యజ్ఞము అభివృద్ధి చెందవలెనన్నచో మానవులకు ఈ పంటలను అందనీయకుండా వలెనని నేనే వానిని తిని జీర్ణము చేసుకొంటిని అంటోంది Bhudevi. నేనేనయ్యా వాటిని తిని జీర్ణం చేసుకున్నాను. ఎందుకని? అట్లాంటి దొంగల తీరు చూశాను. ఈ దొంగలుగా తీరు ఉంది ఇట్లా, ఇలా కాదు ఉండాల్సింది, యజ్ఞాలు అభివృద్ధి చెందాలి. అందువల్ల మానవులకి ఈ పంటలను అందనీయకుండా నేనే వానిని తిని జీర్ణము చేసుకుంటుని. అంటే ఏ జాతిలో కృషికర్మ చేయని వారు భోజనము చేయుట విశేషముగా జరుగుచుండునో, అంటే వ్యవసాయం చేయరు. వ్యవసాయం చేయకుండా ఏవో రకరకాల యుద్ధ విమానాలు అమ్మటము, ఏదో ఇంకోటి ఏదో అమ్మటం, ఏదో రకరకాల వ్యవసాయం కాకుండా ఉండే వేషాలన్నీ వేస్తుంటారు. ఏ జాతిలో కృషికర్మ చేయని వారు భోజనము చేయుట విశేషముగా జరుగుచుండునో అతట భూసారము నశించి పంటలు కూడా తగ్గిపోవును. వర్షములు కూడా సకాలమున కురియకుండుట, ఆ కాలమున కురియుట జరిగి పూర్తిగా కృషికర్మ ధ్వంసమగును. కృషి కృషికర్మ చేయకపోయేసరికి ఏమవుతుంది? కృషికర్మ చేయరు, కానీ వాళ్ళకి సంపద ఉంటుంది, భోజనాలు చేస్తూ ఉంటారు చక్కగా, భోజనం విశేషంగా జరుగుతుంటుంది, కృషికర్మ ఉండదు. ఆ జాతి ఆ ఏ జాతి అయితే ఉంటుందో అక్కడ ఏమవుతుంది? భూసారం నశిస్తుంది, పంటలు కూడా తగ్గిపోతాయి, వర్షాలు కూడా సకాలంలో కురవవు, సరైన కాలంలో కురవకుండా అకాలంలో కురుస్తాయి. అప్పుడు ఇంకేముంది, కృషికర్మ పూర్తిగా ధ్వంసమవుతుంది అంటున్నారు మాస్టారు. ఇట్లు నాలో జీర్ణమైన ఓషధులను నీబోటి వాడు వచ్చినప్పుడు మరలా చక్కగా పొందవచ్చును. నీబోటి వాడు వస్తే ఇంకా నాకు ఆనందమే కదయ్యా Bhudevi అంటోంది. నీలాంటి వాడు వస్తే మళ్ళీ నాలో ఓషధుల్ని పొందవచ్చు. నీ ప్రేమకు నోచుకొనిన దానను కనుక నేను నీకు ఉపాయము చెప్పెదను వినుము అంటోంది. నేను ఉపాయం చెబుతాను వినంటోంది Bhudevi. నేను గోవు వలె మరల సకల సంపదలను వెలువరించెదను, కానీ నేను చేపుటకు నాకు ఒక దూడ కావలెను. గోవు గోరూపంలో ఉంది కదండి, ఆమంటోంది నా నుండి సంపదలను తీసుకోవాలంటే, అంటే గోవు నుండి ఏమొస్తాయి? పాలు వస్తాయి. నా నుండి పాలు తీసుకోవాలంటే పాలు ముందు చేపటానికి దూడ కావాలి కదా, పాలు. అందువల్ల నేను చేపుటకు నాకు ఒక దూడ కావలెను, తగినట్లుగా సంపదలను నా నుండి పిదుకువాడు కావలెను. ఒక దూడ కావాలి, ఒక పితికేవాడు కావాలి. ఇట్లయినచో నీ ప్రజలకు బలవర్ధకములైన సస్యములను క్షీరములను పితికి ఇచ్చి అన్ని కోరికలను తీర్చెదను అంటోందండి Bhudevi.
నేనిప్పుడు ఎగుడు దిగుడుగా సమతలము లేక నిలబడు తావు లేకున్నాను. అంటే కొండలు, గుట్టలు, నదులు రకరకాలు ఉన్నాయి కదండి. నేనిప్పుడు ఎగుడు దిగుడుగా సమతలము లేక నిలబడు తావు లేకున్నాను. అంటే జీవులు నిలబడుటకు భూమి చదునుగా లేదని అర్థం అక్కడ. అది చదునుగా లేదు. మేఘములు రూపు కట్టుచున్నవి, వర్షకాలములు ఏర్పడినవి, వర్షములు కురియుచున్నవి. ఆ జలములు చదునైన భూమి లేకపోవుటచే ఎచటనో పుట్టి ఎచటనో ఇంకిపోవుచున్నవి. వర్షించిన నీరు ఒకచోట నిలబడునట్టి సమతలమైన భూప్రదేశమును ప్రసాదింపుము. ఆ వర్షించినటువంటి నీరు ఒకచోట నిలబడేటువంటి సమతలమైన భూప్రదేశాన్ని చక్కగా ప్రసాదించ, అంటే వ్యవసాయానికి అనుకూలంగా భూమిని తయారు చేసుకోవాలి కదండి. ఈ విధముగా Bhudevi పలికిన మధుర వాక్కులను విని చక్రవర్తి మనస్సున అనురాగమును పొందెను అని అంటూ ఉన్నారండి. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. ఆ Bhudevi నుండి ఎట్లా పాలను స్వీకరించాడు అనేటువంటిది, ఆ పాలను అంటే ఆ సారాన్ని, గోవు నుండి పాలను స్వీకరించాడు Prudu Chakravarthy అంటే అర్థము భూమి నుండి ఆ సారాన్ని స్వీకరించాడు. అది ఎలా జరిగింది అనేటువంటిది రేపటి రోజున మనము చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.